తూర్పుగోదావరి జిల్లా రంగంపేట తహసీల్దార్ కార్యాలయం ఎదుట రంగంపేట ప్రాజెక్టు అంగన్వాడీలు ఐదో రోజు నిరసన చేపట్టారు. టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు నాయకులు కలిసి అంగన్వాడీ వర్కర్స్కు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆళ్ల గోవిందు మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్ల డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, వాళ్ళ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకోవాలని, అంగన్వాడీలకు టీడీపీ తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందని ఆళ్ల గోవింద్ అన్నారు. ఈ కార్యక్రమంలో రంగంపేట ప్రాజెక్టు అంగన్వాడీ వర్కర్స్, రంగంపేట టీడీపీ గ్రామ అధ్యక్షుడు పివివి సత్యనారాయణ, ఆనపర్తి నియోజకవర్గ రైతు ఉపాధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, కాటందొర వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కందిపప్పు ఉడకదు, నాలుగు కేజీలు వెళ్తుంటే గ్యాస్ ఏమో పెరుగుదల. ఎలా చేయాలండి మా పిల్లలకి? మాకు అందుకేంటి అదనంగా మాకు కనీస వేతనం ఇవ్వమని మేము అడుగుతున్నాం. పని చేయించుకోండి, కానీ మాకు ఫలితం ఇవ్వమని మేము అడుగుతున్నామండి. అందుకంటే మా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు మాకు మద్దతుగా చేయమని మిమ్మల్ని అడిగి చెప్తున్నాం.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో భాగంగా మరి ఏదైతే ఈ అంగన్వాడీ సోదరి సోదరులు ఉన్నారో అంగన్వాడీ సిబ్బందికి సంబంధించి వాళ్ళ ఇబ్బందులకి తక్షణమే పరిష్కారం చేయాలని శాంతియుతంగా ఒక నిరసన కార్యక్రమం వాళ్ళు మొదలు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళ సమస్యలు పరిష్కరించుకో పరిష్కరించకుండా మళ్ళీ ఈ ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో ఆ అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టి వీళ్ళని అవమానించే విధంగా మిగిలిన వేరే ప్రభుత్వ సిబ్బందికి అంగన్వాడీ కేంద్రాలను అప్పగించడం, అక్కడ కార్యక్రమాలు నిర్వహించడం, మేమందరం నాలుగు మండలాలు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వెళ్ళి సంఘీభావం తెలపడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే మరి చాలా దారుణం, ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ అంగన్వాడీ సిబ్బంది ఉన్నారో వాళ్ళు కోరుతున్నటువంటి న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ జీతాలు పెంచడం కానీ, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, వాళ్ళ కనీస వాళ్ళ పనికి వేతనం ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతున్న డిమాండ్ ఏదైతే ఉందో అది న్యాయపరంగానే ఉందని మేము భావిస్తూ మరి ఇటువంటి అరాచక పనులకి స్వస్తి పలికి వీళ్ళని తక్షణమే ఆదుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి దిగి రావాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.